ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం పోతారం అనే గ్రామంలో ఉన్నాం. ఈ ఊర్లో ఒక ప్రైమరీ స్కూల్ ఉండేది. అయితే ఆ కాంగ్రెస్ హయాంలోనే ఈ స్కూల్ మూతపడడం జరిగింది. అయితే మళ్ళీ telangana వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా ఆ స్కూల్ని తెరిపించే ప్రయత్నం చేయలేదు. ఇది స్కూల్లో పరిస్థితి. 15 సంవత్సరాల తర్వాత స్కూల్ ఓపెన్ చేస్తే స్కూల్లో ఉన్న పరిస్థితి ఇది. గాంధీ జయంతి రోజు నాడు గాంధీ ఫొటోస్, ఇక అంబేద్కర్ జయంతికి సంబంధించిన ఫొటోస్, జస్ట్ ఫోటోలకు పోజులు ఇవ్వడానికే పెట్టిర్రు ఇక అంతే. ఇది ఏం లేదు ఇక్కడ. ఇగో టేబుల్స్, ఆ రోజు నాకు తెలిసి కలెక్టర్ వచ్చినాడు ఇది రాసినట్టున్నారు, అంతకు మించి ఇది ఏం లేదు. ఏంది అసలు మీ ఊళ్ళో స్కూల్ లేదా మరే?
15 సంవత్సరాల నుంచి మూతపడినది స్కూలు.
తాళం వేసి ఉంది ఎందుకు అసలు? అంటే ఇలా సోమవారం స్కూల్ ఉండాలి కానీ తాళం వేసి ఉంది.
స్కూల్ ఉండాలి కానీ టాయిలెట్ సౌకర్యం లేకపోవడం వల్ల గ్రామపంచాయతీలో స్కూల్ నడిపిస్తున్నాం.
అంటే గ్రామపంచాయతీలో స్కూల్ పెట్టిర్రు. నిజంగా నేటి బాలలే రేపటి పౌరులు అంటూ ఉంటారు. నిజంగా ఈ పిల్లలను చూస్తే గుండె తడుక్కుపోతుంది. ఎందుకంటే బంగారు telangana అది తెచ్చినాం ఇది తెచ్చినాం అని చెప్పేసి అప్పట్లో kcr, ఇప్పుడు రేవంత్ రెడ్డి.
మాకు స్కూల్ కావాలి, మాకు స్కూల్ గేట్ కావాలి, మాకు వాష్రూమ్స్ కావాలి, మాకు టేబుల్స్ కావాలి.
ఎందుకంటే telangana వచ్చిన తర్వాత మా బతుకులు బాగుపడతాయి, మా పిల్లలకి ఇంత మా చదువులు వస్తాయి, మా వాళ్ళకి ఇన్ని ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి ఇట్లా ఉంది. ఇదే నా పరిస్థితి. మీ బిడ్డలేమో కార్పొరేటర్ స్కూల్లో చదువుకుంటారు. మరి ఇక్కడున్న పేద విద్యార్థుల పరిస్థితి ఏంటి? వాళ్ళు చదువుకోవద్దా? వాళ్ళకు నాణ్యమైన విద్య వద్దా? వాళ్ళు ఎప్పుడు పేదరికంలోనే ఉండాలా? ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం పోతారం అనే గ్రామంలో ఉన్నాం. వాస్తవానికి ఈరోజు మా కైజర్ బృందం ఇక్కడికి రావడానికి కారణం, గతంలో కాంగ్రెస్ అంటే 15 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈ ఊర్లో ఒక ప్రైమరీ స్కూల్ ఉండేది. అయితే ఆ కాంగ్రెస్ హయాంలోనే ఈ స్కూల్ మూతపడడం జరిగింది. అయితే మళ్ళీ telangana వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నా కూడా ఆ స్కూల్ని తెరిపించే ప్రయత్నం చేయలేదు. మళ్ళీ రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఈ ప్రైమరీ స్కూల్ని తెరిపించడం జరిగింది. అయితే 15 సంవత్సరాల తర్వాత ఈ స్కూల్ని తెరిపించడంతో దానికి సంబంధించి మేము అంటే మా కైజర్ బృందం ఈ స్కూల్ ఎలా ఉంది, ఈ స్కూల్కి సంబంధించిన సౌకర్యాలు ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి మేము ఈ ఊరికి రావడం జరిగింది. ఊరికి వెళ్ళి ఆ స్కూల్ యొక్క పరిస్థితి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. ప్రస్తుతం మనం ఇదివరకు మనం చెప్పుకున్న స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. చలో పదండి, అంటే లోపల ఉన్న పరిస్థితి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకి ఇక్కడ ఎంట్రన్స్లోనే గేట్ కూడా కనిపించట్లేదు. పోయి స్కూల్లో ఉన్న పిల్లలతోనైతే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లోపల పిల్లలు ఎంతమంది ఉన్నారో అని చూసుకునే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్లీ ఇలా మండే, అంటే నిన్న సండే, నిన్న స్కూల్ హాలిడే, ఓకే. ఇలా మండే, ఇలా స్కూల్ తెరిచే ఉండాలి, కానీ లాకేసి ఉంది. నాకెందుకో డౌట్ వస్తుంది అసలు, మరి లోపల పిల్లలు ఉన్నారా, మరి ఇక్కడ బయట లాకేసి ఉంది, బయట కనబడతలేరు పిల్లలు అయితే, మరి లోపల పిల్లలు ఉన్నారా అని చెక్ చేద్దాం. ఓ దేవుడా, ఒకసారి లోపలికి రండి. ఇది స్కూల్లో పరిస్థితి. 15 సంవత్సరాల తర్వాత స్కూల్ ఓపెన్ చేస్తే స్కూల్లో ఉన్న పరిస్థితి ఇది. బోర్డు లేదు, బెంచీలు లేవు, ఎక్కడ పడితే అక్కడ పరిస్థితి ఎట్లుంది చూడండి ఒకసారి. మొత్తం మట్టి, ఎంత దారుణంగా ఉంది సిచ్యువేషన్. ఇక్కడ మేమేదో పిల్లలు ఉన్నారు, ఏదో అభివృద్ధి జరిగింది, 15 సంవత్సరాల తర్వాత అధికారులు అందరూ వచ్చి ఓపెన్ చేసి స్కూల్ ఓపెన్ చేశారని మేము చూస్తుంటే ఇక్కడ పరిస్థితి ఏమో ఇట్లా ఉంది. గాంధీ జయంతి రోజు నాడు గాంధీ ఫొటోస్, ఇక అంబేద్కర్ జయంతికి సంబంధించిన ఫొటోస్, జస్ట్ ఫోటోలకు పోజులు ఇవ్వడానికే పెట్టిర్రు ఇక అంతే, ఇది ఏం లేదు ఇక్కడ. ఇగో టేబుల్స్, ఆ రోజు నాకు తెలిసి కలెక్టర్ వచ్చినాడు ఇది రాసినట్టున్నారు, అంతకు మించి ఇది ఏం లేదు. మనం అసలు స్కూల్ సంగతి ఏంది, ఇక్కడ కొంతమంది ప్రజలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఏంది అసలు మీ ఊళ్ళో స్కూల్ లేదా మరే?
15 సంవత్సరాల నుంచి మూతపడినది స్కూలు. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత విలేజ్ విలేజ్కి స్కూల్ తెరిపిస్తామని అన్నారు. అంటే సెక్టార్ ఆఫీసర్ అని భాస్కర్ సార్ వచ్చారు. గ్రామ పంచాయతీలో నేనున్నా, మీ ఊళ్ళో స్కూల్ లేదు కదా బాబు, ఓపెన్ చేస్తారా అంటే మాకు పంచాయతీ కార్యదర్శి మేడం జ్యోతి మేడం అని ఉండే. జ్యోతి మేడం మేము ఇద్దరం కలిసి చేస్తాం.
తాళం వేసి ఉంది ఎందుకు అసలు? అంటే ఇలా సోమవారం స్కూల్ ఉండాలి, కానీ తాళం వేసి ఉంది.
స్కూల్ ఉండాలి కానీ టాయిలెట్ సౌకర్యం లేకపోవడం వల్ల గ్రామ పంచాయతీలో స్కూల్ నడిపిస్తున్నాం.
అంటే గ్రామపంచాయతీలో స్కూల్ పెట్టిర్రు, మరి ఇది ఎందుకు, మరి బోర్డు ఎందుకు పెట్టిర్రు, ఇది అంత ఎందుకు చేసిర్రు?
స్కూల్ నడిపిస్తున్నాం గ్రామ పంచాయతీ. ఆ రోజు స్కూల్ మీ ఊర్లో బడి ఉందా లేదా కావాలని అంటే పెయింటింగ్ వేయవలసి వచ్చింది. ఇప్పుడు టాయిలెట్ సౌకర్యం లేవు కనుక తల్లిదండ్రులు ఇక్కడికి దోల అన్నారు. రోడ్డు మీద ఉన్నది, గేటు లేదు, గేటు పెట్టించే వరకు మేము దోలమని అన్నారు.
మరి ఇప్పుడు 5 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది, కలెక్టర్ వచ్చిండు, డిఈఓ వచ్చిండు, వీళ్ళు అందరు వచ్చిర్రు, మొత్తం హడావిడిగా ఓపెన్ చేసిర్రు.
5-6 అందరు వచ్చిర్రు, ఓపెన్ చేసిర్రు,
అదంతా కేవలం పబ్లిసిటీ కోసమేనా, లేకుంటే ఏదైనా స్కూల్ ఏమైనా బాగు చేద్దామనా?
పబ్లిక్ సిటీ కోసం చేసిర్రు. మమ్మల్ని ఖర్చు పెట్టించారు. మేనే చందాలు వేసి సందాలు వేసి మొత్తం చేయించిన నేనే సొంత నిలబడి చేయించి ఓపెన్ చేయించిన. 10 మంది పిల్లలు వస్తారు. ఇప్పుడు నడుస్తుంది. కానీ బడి సంగతి ఏంటంటే ఏఈ గారిని అడుగురు, ఏఈ గారిని అడుగురు అంటారు. ఏఈ గారి దగ్గరికి 4 సార్లు అడిగినా నేను. అడిగితే ఆయన ఏమంటాడు, డబ్బులు లేవు నేనేం చేయాలో పంపించిన అంటాడు.
చూసారు కదండి telanganaలో బడుల సంగతి. బంగారు telangana బంగారు telangana అని ప్రభుత్వాలు నొక్కి నొక్కి చెప్తున్నాయి. కనీసం బంగారు telanganaలో పల్లెలలో ఉన్న స్కూళ్ళ పరిస్థితి ఇది. రంగులు హాట్బాటాలతో మొత్తం అక్కడ పేర్లతో సహా కలెక్టర్లు డిఈఓలు వచ్చి స్కూల్ ఓపెన్ చేసిర్రు జూలై 17వ తారీఖు నాడు. జూలై 17వ తారీఖు నాడు స్కూల్ ఓపెన్ చేస్తే కేవలం ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుంటేనే, కేవలం ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుంటా ఆ రోజు వచ్చి ఓపెన్ చేసి కథ మళ్ళా పత్తా లేకుండా పోయిర్రు telanganaలో. ఏంది అసలు పరిస్థితి? అసలు ఏంది స్కూల్లో ఆడ కనీసం లోపల కానీ మరమ్మతులు చేసిర్రు అంటే అది కూడా లేని పరిస్థితి. ఇటు ktr హెచ్చులు కొడతాడు, నేను రాష్ట్రంలో మస్తు పెట్టుబడులు తెచ్చినా అని చెప్పేసి. ఇటు రేవంత్ రెడ్డి చెప్తూనే ఉంటాడు మేము మస్తు పట్టుకొచ్చినామని చెప్పేసి. ఏంది ఇది? అంటే ఒక స్కూల్ పరిస్థితి గిట్లే ఉంటుందా నిజంగా? అంటే ఇది ఆలోచించాల్సిన విషయం, చాలా దౌర్భాగ్యమైన విషయం ఇది. telanganaలో ఇటువంటి పరిస్థితి ఎదుర్కొంటుందని ఎవరు అనుకోని కూడా అనుకోరు. ఎందుకంటే telangana వచ్చిన తర్వాత మా బతుకులు బాగుపడతాయి, మా పిల్లలకి ఇంత మా చదువులు వస్తాయి, మా వాళ్ళకి ఇన్ని ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి ఇట్లా ఉంది. ఇగో పక్కన మొత్తం చెట్లు, అంత జంగల్ ఏరియా లెక్క ఉన్నది ఈ పరిస్థితి అంతా. ఇక్కడికి పిల్లల చెట్లు చదువుకుంటారు, అటు సైడ్ గేట్ లేదు, వ్యవస్థ మొత్తం ఇట్లా ఉంది. DO ఏం చేస్తాడు? జిల్లా విద్యాశాఖ అధికారి ఏం చేస్తాడు? ఇదే నా పరిస్థితి. మీ బిడ్డలేమో కార్పొరేటర్ స్కూల్లో చదువుకుంటారు. మరి ఇక్కడున్న పేద విద్యార్థుల పరిస్థితి ఏంటి? వాళ్ళు చదువుకోవద్దా? వాళ్ళకు నాణ్యమైన విద్య వద్దా? వాళ్ళు ఎప్పుడు పేదరికంలోనే ఉండాలా? మరుగుదొడ్లు కూడా కనిపిస్తలేవు, ఒక్క మరుగుదొడ్డి లేదు. అసలేంది స్కూల్ వ్యవస్థనే సరిగ్గా లేదు. 5 నెలల క్రితం కలెక్టర్ గారు వచ్చి తక్షణ సాయం కింద అన్ని మంజూరు చేయమని చెప్పేసి అన్నాడు ఈ విద్యా వ్యవస్థకు. కానీ అధికారుల నిర్లక్ష్యం ఇక్కడ మనకు పూర్తిగా కనిపిస్తుంది, అధికారుల నిర్లక్ష్యం. ఒక్కసారి చూడండి, ఒక స్కూల్ ఆవరణలో గిట్లే ఉంటుందా పరిస్థితి? విద్యాశాఖ అధికారి గారు, మీ బిడ్డలు చదువుకునే స్కూల్ ఇట్లే ఉంటుందా? మీ బిడ్డలు చదువుకునే స్కూల్ ఇట్లే ఉంటుందా? మీరు చెప్పాలి దీనికి సమాధానం. ఇప్పుడు ఆ రోజు జూలై 17వ తారీఖు నాడు ఇది బిల్డింగ్ ఓపెన్ చేశారు కదా, ఇక్కడ చేసిన నాడు కలెక్టర్ ఏం చెప్పిండు అసలు?
చేసినాం. కలెక్టర్ ఒక వారం రోజుల లోపల నీకు ఒక తక్షణమే 2-3 రోజుల్లో నీకు నిధులు కేటాయిస్తా, నిధులు కేటాయిస్తే బడి మా ఇన్ని రోజులు బంద్ అయిన 15 సంవత్సరాల నుంచి బంద్ అయిన బడిని ఓపెనింగ్ చేయించడం కదా బాబు, అభినందనలు నీకు. నేను వారం రోజుల లోపల నీకు స్కూల్కు ఏది అవసరం ఉందో రాసి పంపమన్నాడు. ఏఈ గారిని పిలిచాడు, ఎస్టిమేట్ చేసి పంపమన్నాడు. ఏఈ గారు ఎస్టిమేట్ చేసి పంపినా అని అంటాడు. 17 లక్షలు శాంక్షన్ అయినాయి అని సెక్టార్ ఆఫీసర్ గారు నేను ఫోన్ చేసినా కానీ 17 లక్షలు శాంక్షన్ అయినాయి బాబు, 12 లక్షలు అయినాయి, ఇక అత్తాడు నువ్వు ఏయిని అడుగు అంటే ఏయిని కూడా అడుగుతానా, ఏయి ఏమంటాడు డబ్బులు రాలే నేనేం చేయాలా బాబు అని అంటాడు.
డబ్బులు రాలే అంటాడు.
డబ్బులు రాలేదు నేను ఏం చేయాలి.
ఇది పరిస్థితి. సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి గారు తక్షణ సహాయం కిందటనే నిధులు మంజూరు చేయాలని చెప్పారు. వెంటనే DO అంటే జిల్లా విద్యాశాఖ అధికారికి ఆదేశాలు చెప్పారు, ఖచ్చితంగా స్కూళ్ళు అంటే బాగు చేయాలి, ఈ గేట్ పెట్టియాలి, మరుగుదొడ్లు కట్టియాలి అని చెప్పారు. ఆ తక్షణ సహాయం కింద ఎంతో కొన్ని ఎన్ని నిధులన్నీ
12 లక్షలు 19 లక్షలు శాంక్షన్ అయినాయని ఏఈ గారు చెప్తాడు. ఏఈ గారును మన ఆయన నేను పంపించిన.
ఈ నిధులు శాంక్షన్ అయినాయని చెప్తున్నా అంటుర్రు, కానీ పనులు మాత్రం మొదలు పెడతలేరు. అంటే ఇదే పరిస్థితి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. అంటే తెలంగాణలో ఉన్న విద్య అంటే ఏవైతే మూతపడిన విద్యాశాఖలు ఉన్నాయో, అంటే విద్యా స్కూళ్ళు ఉన్నాయో వాటి అన్నింటినీ తెరిపించే ప్రయత్నం చేసింది. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అసలైంది వాటికి సంబంధమే లేదనుకోవాలి, వాళ్ళు పట్టించుకోలేదు ఫస్ట్. కనీసం ఇప్పుడు కొత్తగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటువంటి ప్రయత్నం చేసినా కూడా అధికారుల నిర్లక్ష్యం, అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు, ఏం లేదు. పోయి మనం ఇప్పుడు ఈ విషయం కూడా అంటే క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ విద్యార్థులు లేరు, తాళం వేసి ఉంది, మరి విద్యార్థులు ఎక్కడున్నారు? మరి గ్రామ పంచాయతీలు ఉంటాం, గ్రామ పంచాయతీల చదువు చెప్తున్నారంట. మరి ఒకసారి గ్రామ పంచాయతీకి పోయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అక్కడ ఆడ విద్యార్థుల పరిస్థితి ఏ రకంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఆ ఊరికి సంబంధించిన గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఉన్నాం. లోపల పరిస్థితి ఎలా ఉంది అంటే గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే పిల్లలకు చదువు చెప్తడం అసలు ఎంతవరకు కరెక్ట్, దానికి సంబంధించిన విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్ళండి. సో ఇక్కడ ఉన్న పిల్లల పరిస్థితి చూసుకుందాం. ఇక్కడ లోపల కింద కూర్చొని అంటే విద్యాశాఖ అధికారులు ఏం చేస్తుర్రు అసలేంది ఈ పరిస్థితిని చూడండి ఫస్ట్ ఒకసారి. ఇక్కడ చిన్నపిల్లల కింద కూర్చుని పెట్టుకొని సరైన సౌకర్యాలు లేక, అంటే వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు సరే కరెక్ట్ లేక వాళ్ళని కింద కూర్చుని పెట్టి చదువు చెప్తారు. అసలు ఎంతమంది ఉన్నారు విద్యార్థులు ఇందులో? లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం అసలు ఏంది విద్యార్థుల పరిస్థితిని. ఇక్కడ లోపలికి రండి ఒకసారి. ఇక్కడ పిల్లలందరూ కూర్చొని ఉన్నారు. ఇగో ఇక్కడ ఈ స్కూల్కి సంబంధించి అంటే టీచర్ ఉన్నాడు, అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ మీ పేరు?
నా పేరు రమేష్.
రమేష్. ఏంది సార్ అంటే స్కూల్లో అంటే ఎవరైనా సాధారణంగా స్కూల్లో పాఠాలు చెప్తారు, మరి మీరేమో గ్రామ పంచాయతీలో పాఠాలు చెప్తున్నారు, ఏంది ఇది అసలు?
అంటే వాస్తవానికి ఇక్కడ మాది పెచ్చు ఊడిపోతున్నాయి, అది మంచిగా బిల్డింగ్ బాగాలేదు. అది అంతమందికి కూడా అంగన్వాడి కందకాలే కదా, అది తీసి బాగా పెద్ద పెద్ద కందకాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే పిల్లల యొక్క పేరెంట్సే వాళ్ళందరూ ఏంటంటే మేము అక్కడ మా పిల్లల్ని తోలేం, వాడికి మన వాడితే ఏమైనా ఇబ్బంది అవుతుంది కానీ అంటే మనం ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ సెక్రటరీ కానీ వాళ్ళ యొక్క పర్మిషన్తో ఇక్కడ ఇక్కడ నడిపిస్తున్నాం ఇక్కడ.
అంటే గ్రామ పంచాయతీలో స్కూల్ నడిపిస్తుర్రు, గ్రామ పంచాయతీ కార్యాలయంలో స్కూల్ నడిపిస్తుర్రు.
ఓకే.
అంటే అక్కడ పరిస్థితి అంటే
అక్కడ పరిస్థితి ఏంటంటే అది ఓపెన్ చేసిర్రు కానీ పక్క పోయిన పెద్ద పెద్ద కందకాలు తీసి ఉన్నాయి. ఏది అంగన్వాడీ, మళ్ళా బిల్డింగ్ అంతా కష్టం, కొంచెం మంచి లేదు అక్కడ. అక్కడ వాటర్ లేదు.
అది ఎప్పుడు ఓపెన్ చేస్తారు సార్ స్కూల్?
జూలై 3.
జూలై 3వ తారీఖు.
జూలై 3 తారీఖు.
జూలై 3వ తారీఖు నాడు స్కూల్ ఓపెన్ చేసిర్రు.
వచ్చినప్పుడు నేను లేను అక్కడ అట్లా.
అంటే మీరు సాధారణంగా గ్రామ పంచాయతీలో స్కూల్ నడిపిస్తున్నారు. గ్రామ పంచాయతీలో గ్రామ సభలు నడుస్తాయి, సరే సాధారణంగా మీటింగులు నడుస్తాయి. అంటే ఈ సందర్భంలో, ఈ నేపథ్యంలో ఇక్కడ పిల్లలకు చదువు చెప్పడం కరెక్టేనా అసలు? అంటే మీ ఉద్దేశం చెప్పండి.
కరెక్టేనా అంటే మరి పరిస్థితి ఈ బడి బంద్ ఇక్కడ ఈ విలేజ్లో 15 సంవత్సరాల నుంచి బడి లేదు ఇక్కడ, ఈ ఊళ్ళో బడే లేదు. 15 సంవత్సరాల తర్వాత వీళ్ళు ఇక్కడ మాకు ఎస్ఓఆర్ వచ్చి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి మరి బడిని ఓపెన్ చేసిరు అనుకున్నారు. అని అందరం కూడా మేము పిల్లల్ని పంపిస్తామని అనుకున్నారు, ఓపెన్ చేసిరట. అప్పుడు నేను లేను, అది ఓపెన్ చేయలేదు రోజులు చేసిర్రు. మరి అక్కడ ఇప్పుడు పరిస్థితి ఏంది? ఇక్కడ ఆ స్కూల్లో మనకు అనుకూలంగా లేవు, అక్కడ వాటర్ లేదు, వాష్రూమ్ లేవు, ఆ వాష్రూమ్ అవి లేవు, మరుగు మొత్తానికి లేవు.
మరుగుదొడ్లు మొత్తానికి లేవు.
మళ్ళీ పోతే మనకు చెప్తే అంగన్వాడి కందకాలు ఉన్నాయి, పెద్ద పెద్దవి, అవి చిన్న పిల్లలు, అందుకే వాళ్ళు ఇక్కడ పెట్టండి అని పేరెంట్సే అన్నారు. మెయిన్ మరి.
ఈ స్కూల్లో ఇక్కడ బ్లాక్ బోర్డు లేదు, ఇక్కడ కుర్చీలు లేవు. అంటే ఒక ప్రైమరీ స్కూల్స్కి ఉండాల్సిన రిక్రూట్మెంట్ అనేవి ఏమి లేవు. చిన్నపిల్లల పరిస్థితి ఎట్లా ఉంది, కింద కూర్చుని పెట్టి చదువు చెప్తున్నారు. పాపం ఇక్కడ ఉన్న టీచర్ ఏం చెప్తున్నాడు, నేను అన్ని విధాలుగా అడిగాను కానీ ఎవరు రెస్పాన్స్ కావట్లేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్న టీచర్ చెప్తున్నాడు. ఎంఈఓ గారు వస్తారంట, అధికారులు వస్తారంట, అందరు వస్తారు చూసుకుంటే పోతుర్రు. అంటే వాళ్ళ విద్యార్థులు అంటే వాళ్ళ పిల్లలు చదువుకుంటే ఇదే పరిస్థితి ఉంటుందా? అంటే బ్లాక్ బోర్డ్ లేకుండా ఒక స్కూల్ అంటే స్కూల్ని మెయింటైన్ చేయడం అంటే ఇక్కడ ఒక 10 మంది, ఎంతమంది ఉంటారు సార్ ఇక్కడ విద్యార్థులు? 10 మంది. 10 మంది విద్యార్థులను తీసుకొని వచ్చి ఆడ స్కూల్ బంద్ చేసి వచ్చి ఇక్కడ తీసుకొచ్చి గ్రామ పంచాయతీలో పెట్టిర్రు. గ్రామ పంచాయతీలో గ్రామ సభలు అవుతుంటాయి, మీటింగ్లు అవుతుంటాయి, కమిటీ హాల్స్ అవుతుంటాయి. నిజంగా నేటి బాలలే రేపటి పౌరులు అంటూ ఉంటారు. నిజంగా ఈ పిల్లలను చూస్తే గుండె తడుక్కపోతుంది. ఎందుకంటే బంగారు telangana అది తెచ్చినాం ఇది తెచ్చినాం అని చెప్పేసి అప్పట్లో kcr, ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నీ చెప్తున్నారు, కానీ సరైన విద్యను మాత్రం అందించట్లేదు పిల్లలకు. ఇక్కడ చూస్తే పరిస్థితి కింద కూర్చొని పిల్లలు అంటే ఎంతో టాలెంట్ ఉన్న పిల్లలు కూడా అంటే సరైన విద్య అందక వాళ్ళ టాలెంట్ నిరుపయోగంగా అంటే ఉపయోగించుకోలేకపోతున్నారు. ఇక్కడ పిల్లల పరిస్థితి ఎట్లా ఉందంటే వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పిల్లలు బాగున్నారా?
బాగున్నాం.
ఏం పేరు నీ పేరు?
మణితేజ.
నీ పేరు?
సాత్విక్.
నీ పేరు?
హర్షవర్ధన్.
నీ పేరు?
ప్రేక్షమాన్సి.
మీరందరూ ఏ క్లాస్?
ఫోర్త్.
ఫోర్త్. మీకు మన ముఖ్యమంత్రి తెలుసా?
తెలుసు.
ఏం పేరు మన ముఖ్యమంత్రి పేరు?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. మరి మీరు అందరూ ఆ కింద కూర్చొని చదువుకుంటారు కదా, మరి మన ముఖ్యమంత్రి గారికి ఏం చెప్తారు అసలు?
మాకు స్కూల్ కావాలి, మాకు స్కూల్ గేట్ కావాలి, మాకు వాష్రూమ్స్ కావాలి, మాకు టేబుల్స్ కావాలి,
విన్నారు కదా అండి. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మా కైజర్ బృందం నుంచి ఒకటే విన్నపం చేస్తున్నాం సార్. నిజంగా అంటే బీఆర్ఎస్ హయాంలో ఇటువంటి స్కూళ్ళను ఎవరు పట్టించుకోలేదు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూతపడ్డ స్కూళ్ళను తెరిపించే ప్రయత్నం చేసింది. చేసినా కూడా అంటే ఇక్కడ ఉన్న కలెక్టర్ మను చౌదరి గారు వచ్చి స్కూల్ను రీఓపెన్ చేయడం కూడా జరిగింది. తక్షణ సాయం కింద కొన్ని నిధులను కూడా విడుదల చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇప్పటి వరకు ఆ స్కూల్ని ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకుండా దాన్ని పట్టించుకోకుండా ఉండడం చేత పిల్లలు గ్రామ పంచాయతీలో చదువు వినాల్సిన పరిస్థితి తెలంగాణలో ఏర్పడ్డది. నిజంగా తెలంగాణలో ఇటువంటి పరిస్థితి మళ్ళీ ఏ స్కూళ్ళకు రావద్దు, ఎక్కడ రావద్దని తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా కైజర్ బృందం కూడా కోరుకుంటుంది సార్.